హలో అండి అందరికీ, ఆదిశ్రీ ప్రపంచం ఛానల్కు స్వాగతం. సో మనమైతే ఈరోజు రాజమండ్రిలో జరిగినటువంటి ఆంధ్రజ్యోతి ముత్యాల ముగ్గులు కాంపిటీషన్స్ ఎలా జరిగాయో, ఇంకా బహుమతులు ఎవరెవరు గెలుచుకున్నారో, గెలుచుకున్నటువంటి ముగ్గులను మనం చూద్దాం. సో మేమైతే మా కలర్స్ని మొత్తం తీసి పెట్టేసుకున్నాం. అండ్ ఇంకా అందరూ కూడా ఎప్పుడు ముగ్గుల పోటీ స్టార్ట్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఆ ముగ్గుల పోటీ స్టార్ట్ అయిందండి. అండ్ ఇంకా మా అమ్మగారు ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశారనమాట. మొదటగా మేము అమ్మవారిని వేస్తాం కదా, అమ్మవారిని అయితే స్టార్ట్ చేశాము. మీరు చూస్తే అందరూ కూడా హడావిడిగా ముగ్గులు వేసేస్తున్నారు. ఇచ్చినది కేవలం గంటన్నరే. గంటన్నరలో మేము కేవలం చుక్కల ముగ్గులు మాత్రమే పెట్టాలి, జడ్జెస్ని ఆకట్టుకోవాలి. అండ్ ఫైనల్లీ ఇదేనండి మా ముగ్గు. సంక్రాంతి వాతావరణాన్ని అంతా మన కళ్ళ ముందుకు తీసుకొచ్చేసింది కదా. చాలా బ్యూటిఫుల్గా, ఎంతో ట్రెడిషనల్గా, ఎంత చక్కగా ఉందండి ఈ ముగ్గు. మేమైతే చుట్టూరు కూడా రోజ్ పెటల్స్తో అలంకరించాము. మీకు బొమ్మలు కనబడుతున్నాయి కదండి, ఆ బొమ్మలన్నింటినీ మేమే తయారు చేసాం. సంక్రాంతికి మెయిన్గా ఉండేటటువంటి హరిదాసులు కానీ, రైతన్నలు, పిండి వంటలు చేసేవారు, ఇంకా అటువంటి ట్రెడిషనల్ బొమ్మలన్నింటినీ కూడా మేమే తయారు చేసాము. మా నెక్స్ట్ వీడియోలో ఆ ప్రాసెస్ మొత్తం ఎలా తయారు చేసుకోవచ్చో మేము మొత్తం వివరిస్తాం. మీరు కూడా ఆ బొమ్మల్ని తయారు చేసుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పోటీలో చాలా కాంపిటీషన్ ఉందండి. మీరు ఒక్కసారి ముగ్గులన్నింటినీ చూస్తే కనుక ఎంత కాంపిటీషన్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నవధాన్యాలు వేసి ఎంతో చక్కగా పెట్టారు. నెక్స్ట్ రైతన్నల్ని మెయిన్ కాన్సెప్ట్గా, థీమ్గా తీసుకుని ఎంత చక్కగా పెట్టారు అసలు. ఈ కలర్ఫుల్నెస్ అయితే మనం చూసుకోవచ్చు. అండ్ ఇంకా నెక్స్ట్ ఇక్కడ చుక్కలు కొలువులాగా ఒక కుండ పెట్టారు. అండ్ ఇంకా నెక్స్ట్ ఇక్కడ రేడియం కలర్స్ అయితే యూస్ చేసి చాలా బాగా పెట్టారు. ప్రతి ముగ్గు కూడా ప్రైజ్ విన్నింగ్ ముగ్గులాగే ఉందండి. మేము చాలా పోటీకి వెళ్ళాం కానీ ఇలాంటి ముగ్గులు ఎక్కడా చూడలేదు. చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టారు. నిజంగా మాకైతే చాలా టెన్షన్గానే ఉంది. తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చారండి వీళ్ళైతే. ఇంకా మనం ప్రైజ్ విన్నింగ్ రంగోలీస్ చూద్దాం. ఈ ముగ్గుకైతే థర్డ్ ప్రైజ్ వచ్చిందండి. మన ముగ్గుకి సెకండ్ ప్రైజ్ వచ్చింది, చాలా హ్యాపీ. అండ్ ఇంకా ఈ రేడియం ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్. మేమైతే ఆదిరెడ్డి వాసు గారి చేతుల మీదుగా బహుమతి తీసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఇంకా మా ముగ్గు పేపర్లో కూడా పడింది. అండ్ ఇంకా ఫైనల్లీ మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా మా ముగ్గు ఎలా ఉందో కింద కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం.